ఈ ప్లేస్ లో అమ్మాయిలకి అన్లిమిటెడ్ పానీపూరి ఫ్రీగా ఇస్తున్నారని మీకు తెలుసా? నిజమేనండి బాబు. ఈ క్రేజీ ఆఫర్ ఇప్పుడు మన గుంటూరు ఆర్ట్ కిచెన్స్ వన్ డ్రైవ్ in వాళ్ళు every Wednesday evening 7 to 8 PM 1 hour girls కి ఫ్రీగా అన్లిమిటెడ్ పానీపూరి ఇస్తున్నారు. అంతేకాదు, ఎవ్రీ 2 వీక్స్ కి అన్లిమిటెడ్ పానీపూరి కాంపిటీషన్ కూడా జరుగుతుంది. విన్ అయిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. ఇంకా వన్ డ్రైవ్ ఇన్ అంటారా, చూస్తున్నారుగా, ఇక్కడైతే కొత్త అవుట్లెట్స్ తో మామూలుగా లేదు. ఇక్కడ హైలైట్ అయితే మన గుంటూరులో ఎక్కడా లేని విధంగా లార్జెస్ట్ డ్రైవ్ ఇన్ అనే చెప్పాలి. అది కూడా స్పేషియస్ కార్ పార్కింగ్ ప్లేస్ తో ఉంటుంది. ఈ వన్ డ్రైవ్ ఇన్ లో టోటల్ గా ఫోర్ అవుట్లెట్స్ ఉంటాయి. పానీపూరి వాలా, శకంబరి, pure veg tiffins, foodies and Arabic grills. ఇందులో మస్ట్ ట్రై ఐటమ్స్ చెప్తాను, చూసేయండి. పానీపూరి వాలాలో వచ్చేసి పానీపూరి, చాట్, దహీపూరి ట్రై చేసేయండి. ఇంకా శాకంబరి అవుట్లెట్ లో ప్యూర్ వెజ్ తట్టా ఇడ్లీ, నెల్లూరు కారం దోశ, పరోటా అండ్ చపాతీ అయితే పక్కగా ట్రై చేసేయండి. నెక్స్ట్ లెవెల్ లో ఉన్నాయి. ఈ ఫుడీస్ లో వచ్చేసి noodles, chicken sandwich, fried chicken అయితే ట్రై చేసాము. టేస్ట్ అయితే ఇచ్చి పడేశారు అంతే. ఇక్కడ జ్యూసెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా షవర్మాస్ విషయానికి వస్తే, నాకు తెలిసి గుంటూరులో ఫస్ట్ టైం ఈ అరబిక్ షవర్మాని ఇంట్రడ్యూస్ చేశారు. ఇదైతే ప్యూర్ అరబిక్ స్టైల్లో జ్యూసీ జ్యూసీగా, అబ్బో, టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. వెళ్ళినప్పుడు డెఫినెట్ గా ట్రై చేసేయండి. ఇంకా కాంబో ఆఫర్ లో తీసుకుంటే అరబిక్ పికిల్స్ అండ్ లెబన్సీ గ్రిల్ తో వస్తుంది. దీంట్లోనే మీరు మీ లవ్డ్ వన్స్ తో చిల్ అవ్వాలి అంటే ప్రైవేట్ సీటింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. వన్ డ్రైవ్ ఇన్ అంటే not only car parking, ఇక్కడైతే స్పేషియస్ సీటింగ్ కూడా ఉంటుంది. మరి దీని లొకేషన్ వచ్చేసి లక్ష్మీపురం main road beside art kitchen one drive in అని ఉంటుంది. ఇంకేం చూస్తున్నారు? వెంటనే మీ ఫ్రెండ్స్ తో వెళ్ళి బ్రేక్ ఇచ్చేయండి. ఇలాంటి క్రేజీ అప్డేట్స్ కోసం మన అకౌంట్ అయితే ఫాలో కొట్టేయండి.
మంచి పానీపూరి, ఫ్యామిలీతో రండి, ఎంజాయ్ చేయండి.